విజయనగరం ఈవీఎంల రీవెరిఫికేషన్ ప్రక్రియ. విజయనగరం ఎంపీ నియోజకవర్గంలో ఈవీఎంల రీవెరిఫికేషన్ ప్రక్రియ అయితే నిలిచిపోయిందంటున్నారు. ఈవీఎం బ్యాటరీ అంశంపై డిక్లరేషన్ ఇవ్వలేమన్న జిల్లా కలెక్టర్. ఈసీ ఆదేశాల మేరకు మాక్ పోలింగ్ చేస్తామన్న కలెక్టర్. మా దరఖాస్తులో మాక్ పోలింగ్ లేదు, కోరకుండా మాక్ పోలింగ్ చేయటం ఏమిటని ప్రశ్నించిన బెల్లాన చంద్రశేఖర్, బొత్స అప్పల నరసయ్య. ఈసీ జిల్లాల జిల్లా అధికారుల తీరుపై మరింత బలపడిన అనుమానాలు అంటున్నారు. ఎన్నికల ఈవీఎంల అక్రమాలు బయటపడకుండా కుంటిసాకులు చెప్పి దరఖాస్తు చేసిన అభ్యర్థులను తప్పుదారి పట్టిస్తున్న జిల్లా యంత్రాంగం కోర్టు లేదా ఈసీ వద్ద తేల్చుకోండని వెరిఫికేషన్ కేంద్రం నుండి వెళ్లిపోయిన జిల్లా కలెక్టర్. విజయనగరం పార్లమెంట్ నియోజకవర్గంలో నిలిచిపోయిన ఈవీఎంల రీవెరిఫికేషన్ మాక్ పోలింగుకు అంగీకరించని వైఎస్ఆర్సీపీ అభ్యర్థి బెల్లాన చంద్రశేఖర్. బ్యాటరీ స్టేటస్ మాత్రమే వెరిఫై చేయాలని చంద్రశేఖర్ పట్టు. జిల్లా కలెక్టర్కు సమాచారం ఇచ్చిన ఆర్డీఓ సూర్యకళ వెరిఫికేషన్ కేంద్ర కేంద్రానికి చేరుకుని జిల్లా కలెక్టర్. వివరాలు చూస్తే విజయనగరం పార్లమెంట్ నియోజకవర్గం ఈవీఎంల రీవెరిఫికేషన్ అయితే ప్రారంభమైంది. నెల్లిమర్ల ఈవీఎం గోడౌన్లో విజయనగరం పార్లమెంటు నియోజకవర్గం స్థానానికి చెందిన రెండు ఈవీఎంలు ఎన్నికల అధికారులు రీవెరిఫికేషన్ ప్రారంభించారు. దీనికి వైఎస్ఆర్సీపీ పార్లమెంట్ అభ్యర్థి బెల్లాన చంద్రశేఖర్ హాజరయ్యారు. నెల్లిమర్ల నియోజకవర్గం కొండగుంపాం, బొబ్బిలి నియోజకవర్గం కోటంపల్లి ఈవీఎం అభ్యర్థుల సమక్షంలో రీవెరిఫికేషన్ చేస్తారు. ఈవీఎం బ్యాటరీ స్టేటస్పై వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థి బెల్లాన చంద్రశేఖర్ అనుమానం వ్యక్తం చేశారు. బెల్లాన చంద్రశేఖర్ అభ్యర్థనతో ఈవీఎంల రీవెరిఫికేషన్ చేస్తామని ఎన్నికల అధికారులు తెలిపారు. అయితే ఈవీఎం తనిఖీల్లో అడ్డంగా ఈసీ దొరికిపోయిందంటున్నారు. గజపతి నగరం బూత్ నెంబర్ ఇరవై ఈవీఎంల తనిఖీల్లో లోగుట్టు బయటపడిందని, పోలింగ్ నాడు యాభై శాతం బ్యాటరీ, కౌంటింగ్ నాడు తొంభై తొమ్మిది శాతం ఛార్జింగ్ కనిపించింది. ఎనభై నాలుగు రోజుల తర్వాత తనిఖీ నాడు కూడా ఈవీఎం బ్యాటరీ తొంభై తొమ్మిది శాతం ఛార్జింగ్ చూపించింది. ఈవీఎం బ్యాటరీ ఛార్జింగ్ ఎందుకు పెరిగిందో ఈవీఎం తయారీ ఇంజనీర్లు, ఎన్నికల అధికారులు వెల్లడించలేదని దత్తి రాజేరు మండలంలోని పెదకాడ ఈవీఎంని అధికారులు తనిఖీ చేశారు. వైఎస్ఆర్సీపీ అభ్యర్థి బొత్స అప్పల నరసయ్య ఫిర్యాదుతో ఈవీఎం రీవెరిఫికేషన్ వెరిఫికేషన్ చేశారు. వెరిఫికేషన్ కోసం ఎన్నికల అధికారులు మాక్ పోలింగ్ నిర్వహించారు. మాక్ పోలింగ్ తొమ్మిది గంటల పాటు నిర్వహిస్తే ఈవీఎం బ్యాటరీ ఛార్జింగ్ ఎనభై ఐదు ఎనభై శాతానికి తగ్గింది. మరి పోలింగ్ జరిగిన ఈవీఎంలో తొంభై శాతం బ్యాటరీ ఛార్జింగ్ ఎలా ఉందో అధికారులు చెప్పలేదని, ఈవీఎంలో డేటాను అధికారులు తొలగించారని అంటున్నారు. ఇక ఈవీఎం వీవీప్యాట్లను అధికారులు మాయం చేశారని, ఈవీఎంలో ఫ్యాన్, సైకిల్ గుర్తులు లేకుండా అధికారులు మాక్ పోలింగ్ చేపట్టారు. ఈవీఎం భద్రతా పరిచిన తాళాలు అధికారులు పోగొట్టారు. మూడు గంటల తర్వాత స్పేర్ తాళం తెచ్చి తెరిచారు. E V M counting hall table, C C camera ఫుటేజ్ని అధికారులు ఇవ్వకపోవడం గమనార్హం అంటూ సాక్షిలో న్యూస్ అయితే వేశారు.